This is Revathi. Welcome to Andamaina kathala podarillu. Maharshi episode number ninety nine. Tanya Varsha చూసుకోకుండా ఢీకొన్న తర్వాత తాన్యా కోపంగా తల రుద్దుకుంటూ ఎదురుగా చూసేసరికి వర్ష ఉంటుంది. వర్ష కూడా తల రుద్దుకుంటూ సడన్గా తాన్యాని చూసి షాక్ అవుతూ, నువ్వేంటి ఇక్కడ అని అడుగుతుంది. ఓ ఇదా, దీనిని బాగా ఉడికించవచ్చు అని అనుకుని, మీ బావకి అదే కాబోయే మీ వారికి నేను పియ్యేగా వచ్చాను అంటుంది తాన్య. అది విని వర్ష ఇంకా షాక్ అవుతూ, ఏంటి మా బావకి నువ్వు పియ్యేగా వచ్చావా అని అడుగుతుంది. అవును, మీ బావ నన్ను బతిమిలాడుకొని మరీ పియ్యేగా జాయిన్ చేయించుకున్నారు అని అంటుంది కన్ను బొమ్మలు ఎగరేస్తూ. నో, నువ్వు మా బావకి పియ్యేగా ఉండటానికి వీల్లేదు అని అంటుంది ఏడుపు మొహం పెట్టుకుంటూ. మీ బావ నా మీద ఇష్టంతో నన్ను బతిమిలాడి పియ్యేగా పెట్టుకుంటే వీల్లేదు అని చెప్పడానికి మధ్యలో నువ్వెవరమ్మా అని అడుగుతుంది తాన్య. తన మాటలకి వర్ష కోపం తెచ్చుకుంటూ, నీతో మాట్లాడి దండగ, నువ్వు పక్కకు తప్పుకో అని చెప్పి తాన్యాని నెట్టి క్యాబిన్లోకి వెళ్తుంది. తను అలా రుసరుసలాడటం చూసి తాన్య నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది. బావా అంటూ వర్ష కోపంగా క్యాబిన్ లోపలికి వస్తుంది. తను రావడం ఆశ్చర్యంగా చూస్తూ, నువ్వు ఇక్కడికొచ్చావేంటి అని అడుగుతాడు గౌతమ్. నా విషయం వదిలే, ఆ తాన్యాని బతిమలాడి మరీ పియ్యేగా తీసుకున్నావంట, నిజమేనా అని అడుగుతుంది. ఈ డెవిల్ ఇదంతా చెప్పాలా అని అనుకొని అవును అని అంటాడు. అయ్యో బావా, నీకు పియ్యేగా కావాలంటే నేను వచ్చేదాన్ని కదా, ఆ పొగరుబొద్దాన్ని ఎందుకు తీసుకున్నావు అని అడుగుతుంది. నువ్వు పియ్యేగానా అంటాడు ఆశ్చర్యంగా. అవును, ఏ నేను పియ్యేగా పనికిరానా? పియ్యేగా చేయాలంటే దానిలాగా పొగరు ఉండాలా అని అడుగుతుంది. పొగరు కాదు, తెలివితేటలు ఉండాలి అంటాడు గౌతమ్. దానికంటే ఎక్కువే నాకు తెలివితేటలు ఉన్నాయి అంటూ గౌతమ్కి ఎదురుగా కూర్చుంటుంది. గౌతమ్ ఒక పేపర్ తీసుకుని తన ముందలు పెట్టి, నీకు తెలివితేటలుంటే వాటికి ఆన్సర్ చెయ్యి అంటాడు. వీటికి ఆన్సర్ చేయడం ఎందుకు అని అడుగుతుంది వర్ష ఆ పేపర్ని చూసి.
తాన్యాని ఇంటర్వ్యూ చేసిన క్వశ్చన్స్ అవి. వాటిల్లో ఏ ఒక్కటి కూడా మిస్టేక్ పోకుండా తను కరెక్ట్గా ఆన్సర్ చేసింది. నీకు కూడా తెలివితేటలు ఉన్నాయని చెప్తున్నా కదా, అందుకే వాటికి ఆన్సర్ చేసి నీ తెలివితేటలు ఏంటో నిరూపించుకో అంటాడు గౌతమ్. వర్ష వాటిలో వరుసగా చూస్తుంటుంది. కానీ ఏ ఒక్క దానికి ఆన్సర్ రాక బిక్క మొహం వేసుకుంటుంది. ఇప్పుడు ఒప్పుకుంటావా తాన్యాకి ఉన్న తెలివితేటలు నీకు లేవని అడుగుతాడు గౌతమ్. ఇక వర్ష దగ్గర సమాధానం లేక ఏడుపు మొహంతో చూస్తుంటుంది. అందుకే తాన్య నాకు పిఏగా జాయిన్ అయింది అంటాడు గౌతమ్ వర్క్ చూసుకుంటూ. వర్ష బాధగా ఆలోచిస్తూ, ఒకరు ఆంధ్ర ఒకరు తెలంగాణలో ఉంటేనే వీళ్ళిద్దరి మధ్య ఏదో అట్రాక్షన్ కలిగింది. ఇప్పుడు ఇద్దరు ఒకే దగ్గర ఉంటే మధ్యలో నేనేమైపోవాలి అని అనుకుంటుంది. గౌతమ్ ముందలున్న ఫైల్స్ చూసుకుంటూ, ఇంతకీ ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడుగుతాడు. నీతో కలిసి మూవీకి వెళ్దామని వచ్చాను బావా అని అంటుంది. ఇప్పుడు మూవీకి వచ్చే అంత ఫ్రీ టైం నాకు లేదులే, కానీ నువ్వు మూవీకి వెళ్ళు అంటాడు వర్క్ చూసుకుంటూ. ఇంతగా అడుగుతున్నాను రావచ్చు కదా బావా అని అంటుంది వర్ష. తలెత్తి సీరియస్గా చూస్తూ, చెప్తున్నది నీకే, విసిగించకుండా ఇక్కడి నుంచి వెళ్ళు అంటాడు. ఈ ఒక్కసారికి రా బావా అంటూ బ్రతిమలాడుతుంది. షటప్ వర్ష, నీకు ఇష్టమైతే సినిమాకి వెళ్ళు, లేకపోతే ఇంటికి వెళ్ళు, నన్నైతే విసిగించకు అంటూ కాస్త గట్టిగా చెప్తాడు. సరేలే ఇంటికి వెళ్ళిపోతున్నాను అని చెప్పి దీనంగా లేచి వెళ్ళిపోతుంది. తన మీద నాకు అలాంటి అభిప్రాయం లేదని ఎన్నోసార్లు చెప్పినా వర్ష ప్రవర్తన మారడం లేదు అని అనుకుంటాడు గౌతమ్. బావ ఎప్పుడూ అంతే అని తిట్టుకుంటూ బయటకు వచ్చేసరికి ఫ్రెండ్స్ దగ్గర నుంచి కాల్ వస్తుంటుంది. తను లిఫ్ట్ చేయగానే, హాయ్ వర్ష, మీ బావతో నీ పెళ్ళి ఎప్పుడు అనేది నాకు ఇంకా ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదేంటి అంటూ అటు నుంచి తన ఫ్రెండ్ మాటలు వినిపిస్తుంటాయి. వర్ష ఒక బలవంతపు నవ్వు నవ్వి, మా బావ నన్ను పెళ్లి చేసుకోవడానికి ఈ క్షణం కూడా రెడీనే, కాకపోతే నేనే కాస్త టైం తీసుకుందామని బావకి చెప్తున్నాను అంటూ కష్టంగా సమాధానం చెప్తూ వెళ్తుంటుంది. లోపల గౌతమ్ కూడా తాన్యా గురించి ఆలోచిస్తూ, పాపం తనకి ఒక కుంటి చెల్లి, ఇద్దరు గుడ్డి తమ్ముళ్ళు ఉన్నారా, పైగా పెరాలసిస్ కాంతమ్మ కూడా ఉందంట. ఈ ముగ్గురిని పోషించాలంటే తనకు కష్టమే అని అనుకుంటూ తన మీద జాలి పడుతుంటాడు.
నైట్ తొమ్మిది అవుతుండగా మహర్షి తాన్య కారిడార్లో నిలబడి జాబ్ గురించే మాట్లాడుతూ ఉంటారు. సో అలా నీ శత్రువుని దెయ్యం గురించి భయపెట్టించి జాబ్ సంపాదించుకున్నాను బావగారు అంటుంది తాన్య. తాన్య చెప్పింది విని మహర్షి కాస్త నవ్వుతూ, అసలు గౌతమ్ నీకు ఎలా తెలుసు తాన్య అని అడుగుతాడు. అదో పెద్ద కథలే బావగారు, ఫస్ట్ మా పరిచయం గొడవలతోనే స్టార్ట్ అయింది అంటూ గౌతమ్ కారులో వెళ్తూ బురద చల్లటం, తాన్య కారుకి రాయి వేయటం దగ్గర నుంచి కాలేజీలో స్కాలర్షిప్ క్యాన్సిల్ చేసిన తర్వాత స్కాలర్షిప్ కంటిన్యూ చేస్తానని చెప్పడం అన్ని విషయాలు చెప్పి, అతని విషయంలో అంత మొండిగా ఉన్న నేను చివరికి మీకోసం అతని దగ్గర దెయ్యం గురించి చెప్పి జాబ్లో జాయిన్ కాక తప్పలేదు అని అంటుంది నవ్వుతూ. మహర్షి కూడా నవ్వుతూ, పైకి ఎంతో ఆవేశంగా గంభీరంగా కనిపించే నా శత్రువు తమ్ముడు ఇంత పిరికివాడని అస్సలు అనుకోలేదు అని మనసులో అనుకుంటాడు. ఇలా ఇద్దరు గౌతమ్ గురించి మాట్లాడుకుంటూ ఉండగా అవంతి డైనింగ్ టేబుల్ దగ్గర డిషెస్ సర్ది, ఇంకా వీళ్ళు డిన్నర్కి రావట్లేదేంటి అని అనుకుంటూ వాళ్ళ దగ్గరికి వెళ్తుంటుంది. ఫైనల్గా నేను కోరుకున్నట్టుగా గౌతమ్ దగ్గర జాబ్లో జాయిన్ అయ్యావు తాన్యా, వెరీ గుడ్ అంటాడు మహర్షి. అవంతి దగ్గరికి రావడం చూస్తూ, అక్క వస్తుంది బావగారు, గౌతమ్ గారి గురించి అక్కకి తెలియకూడదన్నారు కదా అంటుంది. అవును అంటూ సైలెంట్ అయిపోతాడు. అవంతి దగ్గరికి వచ్చి, భోజనానికి రాకుండా ఏం మాట్లాడుకుంటున్నారు అని అడుగుతుంది. అది నేను కొత్తగా జాబ్లో జాయిన్ అయ్యాను కదా అక్క, ఆ విషయాల గురించే బావగారికి చెప్తున్నాను అని అంటుంది. మీ బాస్ మంచివాడేనా? అక్కడ ఆఫీస్ ఎలా ఉంది అనేది అన్నీ చూసుకున్నావా అని అడుగుతుంది అవంతి. హా, మా బాస్ చాలా మంచివారక్క, అంతా బాగుంది, నాకేం పర్వాలేదు, నువ్వు వరీ అవ్వకు అంటుంది తాన్య. అవంతి కోపంగా మహర్షి వైపు చూస్తూ, జాగ్రత్త, పైకి మంచివారిలాగా నటిస్తూ లోపల మాత్రం విషపు ఆలోచనతో ఉంటారు అని అంటుంది మహర్షిని ఉద్దేశిస్తూ. ఆ విషయం మహర్షికి అర్థమైనా ఏమీ మాట్లాడలేక మౌనంగా ఉండిపోతాడు. అలాంటిది ఏమీ లేదక్కా, మా బాస్ చాలా మంచివారని తెలిసింది అంటుంది తాన్య. సరే, ఎందుకైనా మంచిది, జాగ్రత్తగా ఉండు, ముందు భోజనం చేద్దుగాని పద అంటుంది. అవునక్క, బాగా ఆకలిగా ఉంది అని చెప్పి తాన్య వెళ్ళిపోతుంది. తన వెనుకనే అవంతి కూడా వెళ్ళి మహర్షి రాకుండా అక్కడే ఉండటం గమనించి మళ్ళీ వెనక్కి తిరిగి, భోజనానికి రమ్మని మీకు సపరేట్గా బొట్టు పెట్టి చెప్పాలా అని అడుగుతుంది.
బొట్టు పెట్టి అవసరం లేదు, తాన్యాన్ని పిలిచినట్టు నన్ను పిలిచినా చాలు అంటాడు మహర్షి. ఇది మీ ఇల్లు, మీ ఇంట్లో మిమ్మల్ని పిలవాల్సిన అవసరం ఏమీ లేదు, ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా తినొచ్చు అని చెప్పి వెళ్తుంది. వెళ్తున్న తన వైపు చిరుకోపంతో చూస్తూ, ఈ సూర్యకాంతం దగ్గర నుంచి ఇంతకన్నా ఎక్కువ ఆశించినా అత్యాశ అవుతుందిలే అని అనుకుని వెళ్తుంటాడు. కొద్దిసేపటికి ముగ్గురు కూర్చొని భోజనం చేస్తుంటారు. అవునక్క, నేను వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, మీరిద్దరేంటి ఏదో ఎడమొహం పెడమొహంలా ఉంటున్నారు అని అడుగుతుంది భోజనం తింటూ. తాన్యా మాటలకి ఇద్దరు భోజనం తినడం ఆపేసి మొహాలు చూసుకుంటారు. తర్వాత అవంతి తమాయించుకుంటూ, అలాంటిదేమీ లేదు, మేము బాగానే ఉన్నాం కదా అంటుంది. అవును తాన్యా, మేము బాగానే ఉన్నాము, నీకెందుకు అలా అనిపిస్తుందో మాకు తెలియడం లేదు అంటూ మహర్షి కూడా కవర్ చేస్తాడు. ఏమో బావగారు, నాకు అలా అనిపించింది చెప్తున్నాను. మీరిద్దరి మధ్య ఏదో అగాధం చోటు చేసుకుంటున్నట్టుగా నాకు అనిపిస్తుంది అంటూ తన అనుమానాన్ని వ్యక్తం చేస్తుంది. అవంతి తన అనుమానానికి తెరదించుతూ, అగాధం లేదు, ఆవకాయ పచ్చడి లేదు, మేం బాగానే ఉన్నాం, నువ్వు తిను అని. ఏంటి మహర్షి గారు భోజనం చేయకుండా కోడి గెలికినట్టుగా గెలుకుతున్నారు అంటూ అవంతి బలవంతంగా నవ్వు నటిస్తూ మహర్షి ప్లేట్లో నుంచి భోజనం అందుకొని తినండి అంటూ మహర్షి నోట్లో కుక్కుతుంది. అవంతి చర్యకు మహర్షి షాక్ అవుతూ చూస్తుంటే, మా చెల్లెలి ముందు కాస్త నటించండి అని మహర్షికి మాత్రమే వినిపించేలా చెప్తుంది. హా అలాగే అని, నువ్వు ఇలా తినిపిస్తుంటే నాకు భోజనం భలే టేస్టీగా ఉంటుంది అవంతి అంటూ తన బుగ్గ గిల్లుతాడు. ఈసారి అవంతి షాక్ అవుతూ, నటించమంటే ఆస్కార్ లెవెల్లో నటిస్తున్నాడు అని మనసులో తిట్టుకొని పైకి మాత్రం పళ్ళు వికిలిస్తుంటుంది. అది నటన అని తాన్య గుర్తించలేక, హమ్మయ్యా మిమ్మల్ని ఎప్పుడు ఇలా చూడాలి అని అంటుంది. నాకు కూడా మీ అక్క ఇలా తినిపిస్తే భలే ఉంటుంది తాన్య అంటూ అవంతి పెట్టే ముద్దలు ఇష్టంగా తింటూ ఉంటాడు మహర్షి. అవంతి కూడా బలవంతపు నవ్వు నవ్వి, నాకు కూడా మీకు తినిపించాలంటే భలే ఇష్టం ఉంటుంది మహర్షి గారు అంటూ కోపంగా తినిపిస్తుంటుంది. మహర్షి అదే అవకాశంగా తీసుకొని, ఆ వంకాయ కూర వేసి తినిపించు అవంతి అంటాడు. అలాగే అని చెప్పి వంకాయ కూర వేసి కష్టంగా తినిపిస్తూ ఉంటుంది. ఈ ఆవకాయ చట్నీ గోంగూర కూడా బాగుంటుంది, అవి కూడా వేసి తినిపించు అవంతి అంటూ కోరి కోరి అన్ని వంటలు వేయించుకొని పెళ్ళాం చేతి గోరు ముద్దలు ఇష్టంగా తింటూ ఉంటాడు.
మహర్షి అలా తింటూ, నువ్వు నాకు తినిపించడం కాదు, నేను కూడా నీకు తినిపిస్తానుండు అంటూ అవంతి ప్లేట్ అందుకొని తనకు తినిపిస్తుంటాడు. అవంతికి అదంతా ఇబ్బందిగా ఉన్నా తాన్య కోసం భరిస్తూ మహర్షి గోరు ముద్దలు తింటూ ఉంటుంది. వాళ్ళని అలా చూసి తాన్య నవ్వుతూ భోజనం చేస్తుంటుంది. కొద్దిసేపటికి మహర్షి రూములోకి వచ్చి సోఫాలో కూర్చొని అవంతి భోజనం తినిపించడం గుర్తు చేసుకుని కాస్త నవ్వుతుండగా అవంతి లోపలికొచ్చి, మా చెల్లెల ముందు కాస్త నటించమంటే పెద్ద ఓవరాక్షన్ చేస్తున్నారేంటి అని అడుగుతుంది. ఓవరాక్షన్ ఏమీ లేదే, నువ్వన్నట్టు కాస్త నటించాను అంతే అని అంటాడు ఓరగా చూస్తూ. నేను మీకు తినిపించాను సరే, మీరు నాకెందుకు తినిపించాలి అని అడుగుతుంది. అంటే తాన్యా ముందు నువ్వు నాకు తినిపించినప్పుడు నేను నీకు తినిపించకపోతే బాగోదని అలా ఓవరాక్షన్ చేసి తినిపించాను అంటాడు మహర్షి. చివరికి ఓవరాక్షన్ చేశారని ఒప్పుకుంటున్నారు కదా అని అంటుంది. నేను ఒప్పుకోకపోతే నువ్వు ఊరుకోవు కదా మరి అంటాడు వెటకారంగా. అవంతి కోపంగా చూస్తూ జడ విదిలించుకొని బెడ్ దగ్గరికి వెళ్తుంటుంది. తను అలా వెళ్తుంటే తన పొడవైన జడ అటూ ఇటూ ఊగుతుంటుంది. మహర్షికి ఆ జడ అంటే ఇష్టం కాబట్టి ఆ జడ వైపు అలాగే చూస్తూ ఉండిపోతాడు. అవంతికి ఏదో అనుమానం వచ్చి వెనక్కి తిరిగి చూస్తుంది. తన అనుమానం మహర్షి కూడా గమనించి చూపు తిప్పుకుంటాడు. చూపులతోనే చంపుతున్నాడు అని అనుకొని చీర కొంగుని చుట్టూ కప్పుకొని చాక్ తీసుకుని దిండి కింద పెట్టి పడుకుంటుంది. ఈ సూర్యకాంతం ఎప్పటికీ మారదు అని అనుకొని మహర్షి సోఫాలో పడుకుంటాడు. కొద్దిసేపటికి అవంతి నిద్రపోతుంటే మహర్షి మాత్రం బెడ్ లైట్ వెలుతురులో అవంతిని చూస్తూ, అవంతి గురించి ఆలోచిస్తుంటే పాపం అనిపిస్తుంది. తను నా వల్ల మనోవేదన అనుభవిస్తుంది. తనని ఇలా ఎన్నాళ్ళు బాధ పెట్టాలో తెలియడం లేదు. ముందు అవంతికి పడుపు వృత్తి చేసుకునే వాళ్ళ మీద చిన్నపాటి గౌరవం కలిగించాలి. అప్పుడే తను మా అమ్మ పరిస్థితిని అర్థం చేసుకోగలుగుతుంది. మా అమ్మని మంచి మనసుతో అర్థం చేసుకుంటే తర్వాత నేను ఎలాంటి వాడిని అనేది చెప్పొచ్చు అని అనుకొని ఆలోచిస్తూ ఉంటాడు. తాన్య కూడా నిద్రపోకుండా అటూ ఇటూ తిరుగుతూ ఆలోచిస్తూ, బావగారు వాళ్ళ శత్రువు కంపెనీలో నన్ను ఎందుకు జాయిన్ చేయించినట్టు? పోనీ నన్నేమైనా ఇన్ఫార్మర్గా జాయిన్ చేయించారంటే అదేమీ లేదు. అసలు బావగారు అలా ఇన్ఫార్మర్ ద్వారా బిజినెస్ విషయాలు తెలుసుకునే మనస్తత్వం కలవారు కాదు. మరి ఎందుకు వాళ్ళ కంపెనీలో జాయిన్ అవ్వమన్నారు?
ఎందుకు ఏమిటి ఎలా అని అడగొద్దని నన్ను లాక్ చేశారు. కానీ నన్ను అక్కడ ఎందుకు జాయిన్ అవ్వమన్నారో తెలియక నేను సతమతం అవుతున్నాను. ఏదో ముఖ్యమైన కారణం ఉండబట్టి ఇలా చేశారు. కానీ ఆ కారణం ఏమై ఉంటుంది అని తల పగిలేలా ఆలోచిస్తూ ఎప్పటికో పడుకొని నిద్రపోతుంది. మరుసటి రోజు తాన్య ఆఫీస్కి వెళ్ళడానికి బస్ స్టాప్ దగ్గర వెయిట్ చేస్తూ, అయ్యో ఫస్ట్ రోజు ఆఫీస్కి లేట్ అయ్యేటట్టుగా ఉంది, ఒక్క బస్సు కూడా రావట్లేదు, కనీసం ఆటో కూడా కనిపించడం లేదే అనుకుంటూ వెయిట్ చేస్తూ ఉంటుంది. అప్పుడే గౌతమ్ అటుగా ఆఫీస్కి వెళ్తూ తను అక్కడ ఉండటం చూసి, ఈ డెవిల్ ఆఫీస్కే కదా వచ్చేది, నా కారులో ఎక్కించుకుంటే పోలా అని అనుకొని మళ్ళీ తనకి అతి చనువు ఇచ్చినట్టుగా ఉంటుందేమో, అసలే ఈ అమ్మాయికి బలుపు ఎక్కువ, ఎక్కడ ఉన్న వాళ్ళని అక్కడ ఉంచితేనే కరెక్ట్ అని అనుకొని పట్టించుకోకుండా ఫాస్ట్గా ముందుకు వెళ్తాడు. ఇక అక్కడి నుంచి ఫాస్ట్గా వెళ్ళలేక మళ్ళీ కార్ స్లో చేసి కార్ మిర్రర్ నుంచి తనని చూస్తాడు. తాన్య ప్రతి సెకండ్కి ఒకసారి వాచ్ చూసుకుంటూ ఆఫీస్ టైం అవుతున్నట్టుగా టెన్షన్ పడుతుంటుంది. మిర్రర్లో నుంచి తన టెన్షన్ చూసి ఇక ముందుకు వెళ్ళలేక కార్ రివర్స్ తీసి తాన్య ముందు ఆపి డోర్ గ్లాస్ దించుతాడు. తాన్య గౌతమ్ చూసి టెన్షన్ వదిలేసి కాస్త సంతోషపడుతూ, కారు నా ముందు ఆపాడు కానీ ఎక్కమని చెప్పడం లేదు కదా, చెప్పనప్పుడు నేనెందుకు ఎక్కుతాను అని బెట్ చేస్తూ బస్సు ఆటో కోసం చూస్తూ ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఫైనల్గా తాన్య గౌతమ్ కారులో వెళ్తుందా లేదా? పడుపు వృత్తి చేసుకునే వారి మీద అవంతి అభిప్రాయాన్ని మార్చడానికి మహర్షి ఏం చేయబోతున్నాడు తెలుసుకోవాలి అంటే అద్భుతమైన సన్నివేశాలతో ఆసక్తికరంగా సాగే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.